Hello friends, welcome to our channel maata muchata. ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో ఉండే సెలబ్రిటీలందరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకుని కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నారు. అలాగే సీనియర్ సెలబ్రిటీలు వారి పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఎంతోమంది సెలబ్రిటీస్ పెళ్లి చేసుకుని కొత్త జీవితంలోకి అడుగుపెట్టగా మరికొందరు మాత్రం నిశ్చితార్థం చేసుకుని పెళ్లికి సిద్ధమవుతున్నారు. ఈ తరుణంలోనే అల్లుఅర్జున్ చెల్లెలు కూడా పెళ్లి చేసుకోబోతుంది అంటూ ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అల్లు అర్జున్కి చెల్లెలు లేరు కదా, పెళ్లి చేసుకోవడం ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఇక వివరాల్లోకి వెళ్తే అల్లు అర్జున్ హీరోగా వచ్చిన పుష్ప సినిమాలో తనకు తల్లి పాత్రలో నటించింది నటి కల్పలత. ఈమె కూతురు నిశ్చితార్థం వేడుక ఎంతో ఘనంగా జరిగింది. దీంతో అల్లు అర్జున్ చెల్లెలు నిశ్చితార్థం అంటూ ఈ వీడియోని కొందరు వైరల్ చేస్తున్నారు. పుష్ప సినిమాలో అల్లు అర్జున్కి తల్లి పాత్రలో కనిపించింది కల్పలత. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా ఈమె పలు ఇంటర్వ్యూలో కూడా హాజరయ్యింది. తనకంటే అల్లు అర్జున్ కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే చిన్నవాడని ఆ ఇంటర్వ్యూలో చెప్పింది కూడా. ఇక నటి కల్పలత విషయానికి వస్తే ఈమెకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వీరిద్దరు కూడా విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే తన పెద్ద కుమార్తె నిశ్చితార్థం వేడుక చాలా ఘనంగా జరిగింది. తాజాగా ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఈ నిశ్చితార్థానికి పలువురు సినీ సెలబ్రిటీలు హాజరై సందడి చేశారు. పుష్ప సినిమా డైరెక్టర్ సుకుమార్ తన భార్యతో కలిసి ఈ వేడుకకు హాజరయ్యారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పెళ్లిపీట లెక్కబోతున్న కల్పలత గారి పెద్ద కుమార్తెకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు కొందరు నెటిజన్స్. ఇలాంటి మరిన్ని Latest Updates కోసం maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.